అందరికీ నమస్కారం మిత్రులారా. కీళ్ల వాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు రోజు రోజుకి సంఖ్య పెరుగుతూ ఉంది. దీనికి హోమ్ రెమెడీస్ కావాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఈ కీళ్ల వాతం అనేది బేసికల్గా ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాం మేము. అంటే మనకు బయట నుంచి ఏ బ్యాక్టీరియాను వైరస్ ద్వారా వచ్చేటువంటి జబ్బు కాదు ఇది. అంటే మన బాడీలోనే యాంటీబాడీస్ ఉంటాయి. యాంటీబాడీస్ అంటే బయట నుంచి ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే దాని మీద అటాక్ చేస్తాయి అవి. కానీ ఎందుకు అటాక్ చేస్తాయో తెలీదు. ఆ యాంటీబాడీస్ మన ఓన్ జాయింట్స్ని అటాక్ చేస్తాయి, చిన్న జాయింట్స్తో సహా, అంటే ఈ వేళ్లకుండే కణుపులతో సహా అటాక్ చేస్తాయి. పెయిన్ రావడం, స్వెల్లింగ్ ఉండడం, నెగ్లెక్ట్ చేస్తే కొంకర్లు పోతాయి, జాయింట్స్ అంతా షేప్ అవుట్ అయిపోతాయి, కాళ్ళు ఇలా అయిపోతాయి, చేతులు ఇలా వెళ్ళిపోతాయి, డిఫరెంట్ డిఫరెంట్గా అయిపోతాయి. దానికి మందులు వాడుతూ ఉంటారు. మందులు వాడుతున్నా దీన్ని ఎవరు ఆపలేరు, ఎందుకంటే అది ఆటోఇమ్యూన్ డిజార్డర్ కాబట్టి. సో మన ఇంట్లోనే దొంగ ఉంటే బయట నుంచి వచ్చేటువంటి పోలీస్ ఆఫీసర్ ఎంతవరకు సక్సెస్ అవుతాడు చెప్పలేం, గ్యారంటీ ఉండదు. ఒకసారి పట్టుకున్నా మళ్ళీ రెండోసారి అవుతూనే ఉంటుంది. అది నిరంతర ప్రక్రియ. సేమ్ అదే జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే మన జాయింట్స్ని డ్యామేజ్ చేసేది మన బాడీలో ఉండేటువంటి యాంటీబాడీస్ అయితే, దాన్ని పట్టుకోవడానికి బయట నుంచి యాంటీబయాటిక్స్ కానీ లేకపోతే స్టెరాయిడ్స్ వాడడం అనేది తెలివైన వాళ్ళ లక్షణం అనిపించుకోదు. కేవలం వాడేటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా దాన్ని ప్రోగ్రెస్ కాకుండా ఉండడానికి పనిచేస్తాయి అంతే. రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చి క్యూర్ అయిన వాళ్ళని ఇంతవరకు మా ట్వంటీ ఇయర్స్ సంజీవిని ప్రకృతి ఆశ్రమం యొక్క ప్రాక్టీస్లో ఇంతవరకు నేను చూడలేదు. కాకపోతే కొద్దో గొప్ప స్లో అవుతుంటాయి అంతే తప్ప దాన్ని ఆపగలిగే వాళ్ళు ఎవరూ లేరు. మరి దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి మెడిసిన్స్ వాడడం అంత అవసరమా? న్యాచురల్ మెథడ్లో కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు కదా. దానికి ప్రకృతి వైద్యంలో ఉండేది ఆలూ ప్యాక్ అంటాం మేము. ఆలూ ప్యాక్ అంటే ఆలుగడ్డ, సింపుల్. మీరు వంటింట్లో పోతేనే మీ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి కావాల్సినటువంటి మెడిసిన్ రెడీ. ఆలూ ప్యాక్ ఎలా అంటే, ఆలుగడ్డ తీసుకోవాలి, దాన్ని చక్రాల్లాగా కోయండి, కోసి నీళ్ళలో వేసేయాలి. అంటే ఒక మగ్గు నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళల్లో ఈ చక్రాల్లాగా కోసి, అంటే పైన తొక్కు పొక్కు తీయాలండి, పొక్కు తీసేసి దాన్ని చక్రాల్లాగా కోసి దాంట్లో వేయండి. ఓవర్ నైట్ సోక్ చేయగలిగితే ఇంకా మంచిది. అంటే నైట్ పడుకునేటప్పుడు ఆ నీళ్ళలో వేసేసి మూత పెట్టేసేయండి. పొద్దున లేచి ఆ నీళ్లలో ఉన్నటువంటి ఆలు ఏదైతే ఆలుగడ్డ ముక్కలు మనం పెట్టామో ఆ ముక్కల్ని తీసుకొని ఏ ఏ జాయింట్స్ దగ్గర మీకుందో అక్కడ ఈ ఆలుగడ్డ కట్టి పెట్టేసి క్లాత్ చుట్టేసేయండి. గట్టిగా చుట్టేయాలి. అంటే ఆ క్లాత్ని అదే ఆలుగడ్డలు నానబెట్టిన నీళ్ళలోనే ముంచి తీయాలి. దాన్ని ఆలుగడ్డలుగా కట్టేసి ప్రతి జాయింట్ని చుట్టేసేయండి. Minimum thirty minutes to forty minutes ఉండాలి. హీట్ ఎక్కుతూ ఉంటుంది. అవి అప్లై చేసినప్పుడు ముందు చల్లగా ఉంటుంది, తర్వాత హీట్ ఎక్కుతుంది. సో ఎక్కడెక్కడైతే మీకు స్వెల్లింగ్స్ ఉన్నాయో ఆ స్వెల్లింగ్స్ అన్నీ కూడా బాగా తగ్గిపోతాయి, లాగేస్తుంది నొప్పి అంతా. అది ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి ఉండేటువంటి నొప్పుల్ని ఫ్లీటింగ్ పెయిన్స్ అంటాం మేము. ఎక్కడా ఒక చోట కాన్స్టెంట్గా ఉండవు. కాసేపు మోచేతిలో వస్తుంది, తర్వాత వేళ్ళకు వస్తుంది, మళ్ళీ మోకాలుకి వెళ్తుంది, ఈసారి భుజానికి వస్తుంది, మారుతూ ఉంటాయి. ఎక్కడైతే మీకు మ్యాక్సిమం పెయిన్స్ వస్తున్నాయో అక్కడ ఈ ఆలు నానబెట్టిన ఆలుగడ్డ వేసి కట్టేసేయండి. కట్టేసి మీ పైన ఉన్నటువంటి క్లాత్ ఏదైతే మనం కట్టామో అది డ్రై అవుతుంది. డ్రై కాగానే తీసేసేయండి. తీసేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళతో ఆ జాయింట్స్ని కడగాలి. ఇలా మినిమం ఒక టూ త్రీ డేస్ చేస్తే మీ నొప్పులు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. అంటే ఫ్రీక్వెన్సీ తగ్గుతుంది. ఫస్ట్ ముందేం చేస్తారు, నొప్పి ఉన్నప్పుడు దాన్ని అప్లై చేస్తారు, ఈసారి అప్లై చేస్తారు, మళ్ళీ తీసేసిన తర్వాత ఒక ఆరేడు గంటలకు మళ్ళీ నొప్పి వస్తుంది, మళ్ళీ కట్టాలి. ఇలా టూ త్రీ డేస్ చేస్తే పొద్దున ఒకసారి కడితే సాయంత్రం వరకు రాదు నొప్పి. మళ్ళీ దాన్ని కంటిన్యూ చేశారనుకోండి, రోజులో ఏదో ఒక్కసారి కడితేనే సరిపోతుంది. ఇలా ఆ ఫ్రీక్వెన్సీ పెరుగుతూ వచ్చి తర్వాత గ్రాడ్యువల్గా వారానికి ఒకసారి రెండు సార్లు కడితే సరిపోయే పరిస్థితికి మనం వస్తాం. అంత బాగా ఈ నొప్పుల్ని ఇది అబ్జర్వ్ చేసేస్తుంది, లాగేసుకుంటుంది, బాగా తగ్గిస్తుంది. ఆలుగడ్డకి అంత అద్భుతమైనటువంటి పవర్ ఉంది. కొంతమందికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు ఆలుగడ్డ తింటే వాళ్ళకి నొప్పులు ఎక్కువ అవుతాయి. ఆలుగడ్డని తినొద్దు, ఆలుగడ్డ చేత తన్నిద్దాం. సో దాంతో ఏమవుతుందంటే నొప్పులు తగ్గుతాయి. ఇంకా కొంతమంది ఆలు ప్యాక్ అని చెప్పి చేయొచ్చు. అంటే ఇదే ఆలుగడ్డ నానబెట్టేసిన ఆలుగడ్డని తీసి రుబ్బి గ్రైండ్ చేస్తే పేస్ట్ అవుతుంది. ఆ పేస్ట్ని కూడా డైరెక్ట్గా అప్లై చేసేయచ్చు. ఏ ఏ జాయింట్కి అయితే ఉందో అక్కడ అప్లై చేసేసి ఒక ఫ్యాన్ కింద కానీ కూర్చున్నారంటే అది డ్రై అయ్యేంత వరకు కూర్చోవాలి. తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడిగేయచ్చు. లేదా ఆ పేస్ట్ని ఒక క్లాత్లో పెట్టేసి, సపోజ్ మీకు నడుము దగ్గర లేకపోతే బ్యాక్ సైడ్ ఉందనుకోండి స్పైన్లో, అటువంటప్పుడు ఆ క్లాత్, ఒక క్లాత్ తీసుకొని దాంట్లో ఆలు పేస్ట్ పెట్టేసి ఒక ప్యాక్ లెక్క నాలుగు వైపులా ఫోల్డ్ చేసేసామనుకోండి, ఒక ప్యాకెట్ లాగా అవుతుంది. దాన్ని అలాగే తీసి ఎక్కడ నొప్పి ఉందో అక్కడ పెట్టడం, ఆ జాయింట్ మీద పెట్టేస్తే అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ మ్యాక్సిమం పెరుగుతుంది, అక్కడ కూడా నొప్పిని గుంజేస్తుంది. ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ ఏదైతే ఈ స్వెల్లింగు, రెడ్నెస్, పెయిన్ ఇవన్నీ ఉంటాయో వాటన్నిటిని అటు మటుమాయం చేస్తుంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది. పాత రోజుల్లో ఇది వాడేవాళ్ళు బాగా, కానీ ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీ వచ్చిన తర్వాత మనం ఆ ట్యాబ్లెట్లు, ఇంజక్షన్ల మోజులో పడిపోయి టైం ఏదో సేవ్ చేసుకుంటున్నాం అనుకుంటూ బతుకుని కాల్ చేసుకుంటున్నాం, అంతే. ఇక్కడ జరిగేది ఏమీ లేదు. కాబట్టి మిత్రులారా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే రుమటాయిడ్ ఆర్థరైటిస్కి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి ఇది సజెస్ట్ చేయండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో రుమటాయిడ్ ఆర్థరైటిస్కి వచ్చేటువంటి అందరికీ ఈ ఆలు ప్యాకే మేము వాడతాం ఎక్కువ. దాంతో నొప్పులు అనేటివి చాలా ఫాస్ట్గా తగ్గుతాయి, అద్భుతంగా ఉంటుంది. కాబట్టి దీని గురించిన సందేహాలు లాంటివి ఏమన్నా ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు మెసేజ్ పెడితే మేము మళ్ళీ రిప్లై కూడా ఇస్తాం. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు స్వయంగా వచ్చి అక్కడ ప్రకృతి ఆహారాన్ని రుచి చూడొచ్చు. అలాగే మీకున్నటువంటి సందేహాలను కూడా నివృత్తి చేసుకుని పోవచ్చు. కానీ కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి ఫోన్ చేసి మీ పేరు రిజిస్టర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.